సహోదర గ్రీన్, మీకు ధన్యవాదములు.
Thank you, Brother Green.
ఇది ఒక భాగ్యవంతమైన తరుణము.
A greeting to Brother and Sister Green and all that's here this morning.
సహోదరుడు సహోదరి గ్రీన్ కు మరియు ఈ ఉదయం ఇక్కడున్న వారందరికీ శుభములు.
And it is a privilege that I feel I have given to me to come to this uh, place of worship to make a few announcements.
కొన్ని ప్రకటనలు చేయుటకు ఈ ఆరాధన స్థలానికి వచ్చుటకు నాకిచ్చిన దాన్ని బట్టి ఇది ధన్యకరమైన విషయమని నేను భావిస్తున్నాను.
I don't want to take Brother Green's time here because I heard Brother Green several times speak, and I certainly was influenced as he brought the word of the Lord to us.
సహోదరు గ్రీన్ యొక్క కాలమును తీసుకుంటానికి నేను ఇష్టపడను. ఎందుకనగా అనేకసార్లు సహోదరు గ్రీన్ మాట్లాడుట నేను విన్నాను. అతడు ప్రభు వాక్యాన్ని మనకిచ్చినప్పుడు నేను నిజంగా ఆకర్షించబడ్డాను.
I was so humble about it.
అందరి గురించి అదెంతో సౌమ్యమైనది.
Yesterday he said, I don't get the word from the Lord as uh, maybe it would come in Revelation as as it's been sent, but said I like to to stress upon what has been said.
నిన్న అతడు చెప్పి ఉన్నాడు, ప్రభు యొద్ద నుండి నేను వాక్యమును తీసుకురాను, బహుశా అది పంపబడినట్లుగానే అది ప్రత్యక్షతతో వచ్చును. అయితే అతడు చెప్పాడు, చెప్పబడినది సాగదీయుటకు లేక విస్తరింప చేయుటకు నేను ఇష్టపడతాను. అతడు చెప్పాడు, పౌలు బైబిల్లో ఒకటి వ్రాసినట్లుగా అతడు ఏమి చెప్పాడో దాన్ని సాగదీయుటకు లేక విస్తరింప చేయుటకు నేను ఇక్కడికి వచ్చాను.
He said, uh, like when Paul wrote something in the Bible, I come here to stress upon what he said. That I have no message, only just to stress on what's already been said from the Lord.
అతడన్నాడు, నాకు వర్తమానం లేదు, ప్రభు యొద్ద నుండి ముందుగా ఏమి చెప్పబడినదో దాన్ని విస్తరింప చేయటం మాత్రమే.
Well, that was really remarkable that a young fellow like that say, make a remark like that.
అదెంతో గుర్తింపదగిన విషయం అని నేను అనుకున్నాను. ఒక యవ్వనస్తుడైన అలాంటివాడు అలాంటి గుర్తింపు విషయం చెప్పుట నేను విన్నాను.
Now, let's just have a word of prayer together.
ఇప్పుడు మనం కలిసి ఒక్క మాట ప్రార్థించుకుందాము.
Dear God,
ప్రియమైన దేవా, ఎలాగు ప్రారంభించాలో నాకు అర్థం కావట్లేదు.
I hardly know how to start, for I feel you're here today, and in your presence we always feel so little.
ఎందుచేతనగా నీవు ఈ దినం ఇక్కడ ఉన్నావని నేను భావిస్తున్నాను. నీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ ఎంతో అల్పులమే.
And I, I thank you for this privilege.
ఈ తరుణాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు.
Now, Lord, that Thou hast granted this place to us, we pray that you'll meet with us every time that we meet here.
ప్రభువా, ఈ స్థలమును నీవు మాకు అనుగ్రహించితివి. మేమిక్కడ ప్రతిసారి కను కలుసుకున్నప్పుడెల్లా నీవు మమ్మల్ని కలవమని మేము ప్రార్థిస్తున్నాము.
And may your great Spirit move over this city.
నీ గంభీరమైన ఆత్మ ఈ నగరంపై కదలాడును కాక. మాకు అనుగ్రహించబడి మా యొక్క చేతులలో అప్పజెప్పబడిన ఈ సువార్త వర్తమానము అది నెరవేర్చబడును కాక.
May we be able to bring this gospel message that's been given to us and presented to our hands in this last days.
మేము తెచ్చుటకు సమర్థులమవుదుము కాక.
May it be fulfilled and you get every soul out of Tucson and around about that you've ordained to life.
నిత్య జీవానికి నీవు నిర్ణయించిన ఈ టూసన్ చుట్టూరనున్న ప్రతి ఆత్మను నీవు తీసుకుని రమ్ము తండ్రి.
Grant these things, Father, in the name of Jesus Christ.
వాటిని అనుగ్రహించుము యేసుక్రీస్తు నామమున, ఆమేన్.
Amen.
నేను చెప్పాలనుకున్న ఈ మాటలు చెప్పకముందు ఇక్కడ ఈ ఉదయం లేఖనంలోని చిన్న వచనాన్ని నేను చదవాలనుకుంటున్నాను.
I think I want to read a little verse of Scripture here this morning just before I say these words that I wish to say. It's found over in Acts, the seventh chapter of the book of Acts.
అది అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో కనుగొనబడుతుంది. మీరు అది తీస్తూ ఉండగా నలభై నాలుగవ వచనముతో ప్రారంభిద్దాం.
And while you're turning to that, we'll begin at the forty-fourth verse. Now we're going to Shreveport this week, this coming week, for a, a series of services.
కొన్ని వరుస కూటాల కొరకై ఈ వారములో రాబోతున్న ఈ వారములో మేము ష్రీవ్పోర్ట్ వెళ్తున్నాము.
And now we're going to try, if the Lord willing, um, Brother Moore, Brother Jack Moore, very good friend of both Brother Perry and I.
ప్రభుచితమైతే అది మేము ప్రయత్నం చేస్తున్నాము. సహోదరుడు మోర్, సహోదరు జాక్ more, సహోదరు పెరీకి నాకు మా ఇద్దరికి చాలా ప్రియమైన స్నేహితులు. మేము సహోదరు జాక్ను ప్రేమిస్తున్నాము.
And we love Brother Jack. The message, I think, kind of baffled him a little, especially on some of the things that we hold dear and believe that that it came to us through the opening of the seven seals, as we believe it, such as serpent seed, eternal security of the believers, and so forth.
వర్తమానము ఒక విధంగా కొద్దిగా అతన్ని గలిబిలి చేసినది. ప్రత్యేకించి మేము ప్రేమగా ఎంచి నమ్మిన వాటిని గూర్చి అవి ఏడు ముద్దలు ఇవ్వడం ద్వారా అది మాకు వచ్చినవి. మేమనుకున్నట్లుగా సర్ప సంతానము మరియు విశ్వాసుల యొక్క నిత్యమైన భద్రత మొదలైన ఆ వర్తమానములు
Some of those messages that maybe to Others, we don't think this is hard, but if, if you've got to open your heart to truth.
ఇది కఠినమైనదని మేమనుకోవట్లేదు. అయితే అది సత్యమునకు నీవు హృదయాన్ని ఇవ్వవలసి ఉన్నది.
We believe that we're living in the, the end time.
మనము అంత్యకాలంలో జీవిస్తున్నామని నేను నమ్ము మేము నమ్ముతున్నాము.
Amen. That's just so real to us that we're just at the end of the road.
మనము రహదారి అంతమున ఉన్నామని మనకెంతో నిజమైన వాస్తవము.
And um, to speak in some other man's church, well, you want to honor that man's uh, uh, hospitality of, of giving you that opportunity to come into his church.
మరి యొక్క ఆలయంలో నీవు మాట్లాడుట అనున్నది ఆ మనిషిని యొక్క ఆదరణను అతని ఆలయంలోకి వచ్చుటకు ఇచ్చిన తరుణాన్ని బట్టి ఆ మనిషిని యొక్క ఆదరణను నీవు గౌరవించగోరుతావు.
And I certainly, knowing that they don't believe in that, and I would honor them enough that there's plenty more that I can speak on there besides uh, bringing that in.
వారది నమ్మరని ఎరిగి వారిని అంతవరకు నేను గౌరవిస్తాను. అక్కడ నేను మాట్లాడవలసిన వారు అనేకులున్నారు. దానిని లోపలికి తెచ్చుటకు పరిశుద్ధాత్మ దాన్ని కొంచెం ముందుకు నెడితే తప్ప.
Unless it's just the Holy Spirit happened to push it a little, you see, then I'd certainly say as he said.
గమనిస్తున్నారా? అలాగైతే ఆయన చెప్పిన రీతిగా నేను చేస్తాను.
And uh, I don't know no better than to do that, and I hope I never learn any better.
అది చేయుడు తప్ప శ్రేష్టమైనది నేను ఎరుగను. అది చేయుడు తప్ప శ్రేష్టమైనది నేను ఏది నెరవేర్చుకోలేదు.
Just to say it the way he said.
నేను నిరీక్షిస్తున్నాను. చూశారా? ఆయన ఎలాగు దాన్ని చెప్పాడో అలాగే చెప్పుదము. ఇప్పుడు అపోస్తుల కార్యం పుస్తకములోని ఏడవ అధ్యాయం నుండి ఒకటి రెండు వచనము నలభై నాలుగు నలభై నాలుగు వచనం నుండి ఆరంభము.
Now, let us read just a, a verse or two here out of the, the seventh chapter of the book of Acts, beginning with the forty-fourth verse. Our fathers had the tabernacle of witness in the wilderness, as he has appointed, speaking unto Moses, that he should make it according to the fashion that he had seen, which also our fathers that came after brought in with Jesus unto the possession of the Gentiles, whom God drave out before the face of our fathers unto the days of David, who found favor before God and desired to find a tabernacle for the God of Jacob.
అతను చూచిన మాదిరి చొప్పున దాని చేయవలనని మోషేతో చెప్పినవాడు ఆజ్ఞాపించిన ప్రకారము సాక్ష్యపు గుడారము అరణ్యములో మన పితరుల యొద్ద ఉండెను. మన పితరులు తమ పెద్దల చేత దానిని తీసుకున్న వారై దేవుడు తమ ఎదురు నుండి వెళ్లగొట్టిన జనములను వారు స్వాధీనపరుచుకొన్నప్పుడు యెహోషువతో కూడా ఈ దేశంలోనికి దానిని తీసుకుని వచ్చరి. అది దావీదు దినముల వరకు ఉండెను. అతడు దేవుని దయ పొంది యాకోబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగోరెను. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
But Solomon built him a house.
ఆయనను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
Howbeit, the Most High dwelleth not in temples made with hands, as saith the prophet, Heaven is my throne, earth is my footstool.
నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీయు నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు.
What house will you build me, saith the Lord? Or what is the place of my rest? Has not my hands made all these things?
దీని మీద చదివిన ఈ లేఖనం పైన సహోదరు పేరి ఉదయవేళ వర్తమానము ఇవ్వకముందు నేను చెప్పాలనుకున్న కొద్ది మాటలు చెప్పాలనుకుంటున్నాను.
Upon this reading of this scripture, I want to say the few words that I want to say before Brother Perry brings the morning message. I find this one of the great moments of my visit to Tucson.
టూసన్ను నేను దర్శించిన ఘనమైన క్షణాలలో ఇది ఒకటని నేను అనుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చాను ఎందుకంటే ఇక్కడకు నేను వచ్చుటకు నడిపించబడ్డాను.
I come here because that I was led to come here. I come here because that the Holy Spirit, through a vision, sent me here.
నేను ఇక్కడికి వచ్చాను ఎందుకనగా దర్శనము ద్వారా పరిశుద్ధాత్మ నన్ను ఇక్కడికి పంపియున్నాడు. అది విడ్డూరంగా అగుపించునని నాకు తెలియను.
I know that might seem strange maybe, but He, as far as I know, anything that I know of God, I was sent by vision to Tucson.
అయితే ఆయన నేను ఎరిగినంత వరకు దేవుని కూర్చి నేనెరిగినది ఏదైనను నేను దర్శనం వలన టూసన్కు పంపబడ్డాను.
I've wondered how I ever was sent to this desert place.
ఈ ఎడారి స్థలానికి నేను ఎలా పంపబడ్డానా అని నేను ఆశ్చర్యపడ్డాను.
And then here where there is, spiritually speaking, uh, over the city, I don't know of any place that's any more spiritual dead in, in the city.
ఆత్మ సంబంధముగా మాట్లాడుతున్నాను. పట్టణంలో కూర్చి టూస నగరములో ఆత్మ సంబంధముగా ఎక్కువగా చనిపోయిన వారి కంటే మరి ఏ స్థలములో ఉండుట నేను ఎరుగను. సంఘాల మధ్య యుద్ధం, సమాజాల మధ్య గడబిడలు, ఐక్యత లేదు, ప్రతివారు గుంజుకోవటం, పట్టులు పట్టుకోవడం, పిండుకోవడం, ఇది తీసుకుంటూ ప్రయత్నించడం, అన్య మతములోకి వెళ్లిపోవడం.
There is war between the churches, there's fusses between the congregations, there's no unity, and everyone grabbing and holding and squeezing and trying to get this one and proselyting. It is a desert, spiritually speaking, of.
ఇది ఎడారి ఆత్మ సంబంధముగా కూడా. ఆ తర్వాత బైబిల్ గ్రంథములో నేను చదివాను, ఎక్కడైతే దేవుడు మోషేను తన ప్రియుల యొద్ద నుండి అతనికి ప్రియముగానున్న వాటన్నిటి నుండి Bible యొక్క చట్టములు వ్రాయుటకై అరణ్యములోనికి పంపియున్నాడు.
But then I read in the Bible that where God called Moses away from his loved ones and all that was dear to him and sent him into the wilderness to write the laws of the Bible. That was the Old Testament, the first four books, Genesis, Leviticus, Deuteronomy, Exodus.
అదే పాత నిబంధన నాలుగు పుస్తకములు, ఆదికాండం, లేవికాండం, ద్వితీయోపదేశకాండం, నిర్గమకాండము. ఒక క్రమములో వాటిని చెప్పలేదు.
He, um, that, I never said them just in routine, but that's four books.
అయితే అవి నాలుగు పుస్తకాలు. అదే నిజముగా పాత నిబంధన.
That really is the Old Testament, because the rest of it was what the prophets said and the Psalms of David and so forth, but the Chronicles of the Kings.
ఎందుకనగా అందులో మిగతావి ప్రవక్తలు చెప్పినవి, దావీదు కీర్తనలో మొదలైనవి. అయితే రాజుల యొక్క దినవృత్తాంతములు.
But this was the fundamental of the Old Testament was Moses wrote them after he was called from his homeland, where he had been born and brought up among his people, and was sent into the desert to write this book of the Old Testament.
అయితే ఇది పాత నిబంధన యందలి మూల సూత్రములు. అతని స్వదేశం నుండి మోషే పిలువబడిన తర్వాత అతడు అవి వ్రాసాడా? ఎక్కడైతే అతడు జన్మించాడో, తన జనుల మధ్య పెంచబడ్డాడో, అతడు ఈ పాత నిబంధన పుస్తకం వ్రాయుటకు ఎడారిలోకి పంపబడ్డాడా?
Then I find that in the book of the New Testament, where Paul, which is the author, or not the author, but the writer of the New Testament, he also was drove out from among his people and by the Spirit into the Arabia, where he was three and a half years to uh, find the inspiration.
తరువాత క్రొత్త నిబంధనను నేను తెలుసుకున్నాను. దానికి పౌలు గ్రంథకర్త, గ్రంథకర్త కాదు, కాని క్రొత్త నిబంధనను వ్రాసినవాడు. అతని కూడా తన ప్రజల మధ్య నుండి ఆత్మ ద్వారా అరేబియాలోకి తరుమబడ్డాడు. ఎక్కడైతే అతడు ఆత్మ ప్రేరణ పొందుటకు మూడున్నర సంవత్సరములు ఉన్నాడో అక్కడకు.
And Paul is the chief writer of the New Testament.
క్రొత్త నిబంధనకు పౌలు ప్రాముఖ్య రచయిత, దాన్ని వ్రాసినవాడు. మత్తయి, mark, లూకా, యోహాను వారు యేసును వెంబడిస్తూ ఆయన ఏమి చెప్పి ఉన్నాడో వారు శాస్త్రులుగా వ్రాశారు.
Now there's Matthew, Mark, Luke, and John, but they were scribes that just wrote what Jesus said as they followed him along. Uh, but you take uh, the book to Timothy and to the Romans and to the Hebrews and so forth, Paul received inspiration to write the New Testament, taking all the Old Testament as a shadow and setting it in order, and God honored it and made it New Testament.
అయితే తిమోతి పుస్తకము, రోమా, హెబ్రీయులు మొదలగునవి తీసుకో. పౌలు క్రొత్త నిబంధన వ్రాయుటకు ప్రేరేపించబడ్డాడు. పాత నిబంధన అంతా ఒక ఛాయగా తీసుకుని క్రమములో ఉంచాడు. దేవుడు దాన్ని గౌరవించాడు. క్రొత్త నిబంధనగా దాన్ని తయారు చేశాడు.
And now, if the Old Testament had to be drove from the, the writer had to be drove from his people into the wilderness to get inspiration to write the Old Testament, and in the New Testament, the writer was drove by the author into a desert place to get the inspiration to write the New Testament, and the books are sealed with seven seals.
పాత నిబంధన అయితే రచయిత తన ప్రజల యొద్ద నుండి అరణ్యానికి తరుమబడవలసి ఉండెను. పాత నిబంధన వ్రాయుటకు ప్రేరణ పొందుట కొరకు. క్రొత్త నిబంధనలో గ్రంథకర్త ద్వారా రచయిత ఎడారి స్థలానికి తరుమబడెను. క్రొత్త నిబంధన వ్రాయుటకు ప్రేరేపణ పొందుటకు గ్రంథములు ఏడు ముద్రలతో ముద్రించబడెను. ఆ ఏడు ముద్రలు ఇవ్వబడటకు కూడా ఈ దినములలో అదే అవసరత కావలసి వచ్చెను.
It would also require the same, I believe, in these days to open those seven seals. Believe what you Hold dear, what you cherish, a little home that was given me by the people, and amongst all my people and friends, and a church that was flourishing and had nothing uh, lacking, and uh, to leave that, pull right away from it and move away out into a desert where you knew nobody and everything against you.
నీకు ఏది ప్రేమగా ఉన్నదో దాన్ని విడుచుట, నీకు చెలిమిగా ఉన్నది విడుచుట, ప్రజల ద్వారా నాకు ఇవ్వబడిన చిన్న ఇల్లు, నా ప్రజలు, నా స్నేహితులు, వృద్ధి ఎగుచున్న సంఘము, ఏ లోటు లేదు, దాన్ని విడిచిపెట్టుట, దాని నుండి నేరుగా లాగివేయబడుట, ఎవరూ నీకు తెలియనటువంటి ఎడారిలోకి, నీకు వ్యతిరేకమైన దానిలోకి కొనిపోబడుట.
But there's something about God that He drives a man to do things that's beyond any thinking of his own, so it can be to the glory and honor of God.
దేవుని గూర్చి ఒక ప్రత్యేకత ఉన్నది. అది మనుష్యుడు అతని ఆలోచనకు ఆవలి ఉన్న దాన్ని చేటు కొరకై అతన్ని ఆయన నడిపిస్తాడు. నేనది భావిస్తున్నాను, స్వంత ఘనత కోసం కాదు, నాకు ప్రియమైనదిగా పిలువబడు ప్రతి దానిని విడిచిపెట్టుట అనున్నది నాకు అది ఒక ధన్యత అని నేను భావిస్తున్నాను.
And I feel that not self-honor, but I, I feel a privilege it, it was to leave everything that was called dear to me, to get here into this wilderness and suffer like I have never suffered in my life here in this wilderness, in this desert.
ఈ అడవుల్లోకి వచ్చి నేను ఎన్నడూ నా జీవితంలో బాధను నేను అనుభవించుట, ఈ అరణ్యములో లేక ఈ ఎడారిలో అనుభవించుట.
But I believe that in doing that and obeying what God commanded to be done, God has opened to us the mysteries of this last day.
అయితే అది చేయటం ద్వారా దేవుడు ఏది చేయమని ఆజ్ఞ ఇచ్చాడో దాన్ని చేయటం ద్వారా ఈ కడవరి దినము యొక్క మర్మములను దేవుడు మన కొరకై విప్పియున్నాడు.
Amen. And we are here uh, with this message.
ఈ వర్తమానముతో మనమిక్కడ ఉన్నాము.
Now, there was many people who followed me.
ఎందరో నన్ను వెంబడించిన వారున్నారు.
And that's not unusual.
అది సహజము కాదు.
Usually a person, we, uh, people love one another, and love will drive you to do things you don't think you would do.
ప్రజలు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. అది Prema. నీవు చేయగలవని అనుకోనటు అనుకోనని వాటిని నీవు చేయుటకు నడిపించును.
And many of you left your homes, you left all just to go to come out here in the desert.
మీలో అనేకులు మీ గృహాలు విడిచిపెట్టారు, మీ సమస్తాన్ని విడిచిపెట్టారు, వెలుట కొరకై ఈ ఎడారి లోపలకు వచ్చారు. అనేక మంది నన్ను పిలిచి, అనేక మంది నన్ను పిలిచారు, అనేక మంది నన్ను అడిగారు, మేము అరిజోనాకు వచ్చేదమా, అది మాకు మంచి స్థలమేనా అని.
Many has called me, many has asked me, shall we come to Arizona? Would it be a good place for us? Well, as it was said about Moses and them, it was no place of fruit, no place of pomegranate.
సరే, అది మోషేకు తదితరులకు చెప్పబడినట్లుగా అది పండ్లు పండే స్థలము కాదు, దాడిం పండ్లు స్థలము కాదు.
<laughs> Here there's not much work to do, and living is high, the cost of living is high.
ఇక్కడ పనిచేయటానికి ఎక్కువ పనులు లేవు. జీవనోపాధి బహు కష్టము, బ్రతుకు తెరువు కష్టము.
It's a really a rough place to live in Tucson, Arizona.
Arizona టూసన్లో నివసించుట నిజంగా కరుకైన స్థలమే. కూలీ తక్కువ, ఆహారము ఖరీదు, బాడుగా ఎక్కువ.
Wages are poor, and and food is high, and rent, it's, it's a horrible place to live in that manner.
ఆ విషయాలలో బ్రతుకుటకు అది భయంకర స్థలమే.
But it's healthy, it's dry.
అయితే ఆరోగ్యవంతమైనది, పొడి నేల ప్రాంతము. మరియు ఈ భూసమైన వాటి మీద మన మనస్సులు ఆహ్లాదము చేసుకోవద్దు.
And we sometimes we mustn't get our minds fashioned on things of this earth. We must look to the leading of the Holy Spirit.
పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని మనము చూడవలసి ఉన్నది.
But one thing that troubled me in coming here and telling people, well, you should not come or you should come, that I leave up to each individual, the way God leads that individual to do.
అయితే ఇక్కడికి రావటానికి ఒకటి నన్ను ఇబ్బంది పెట్టింది. ప్రజలు అన్నారు, నీవు రాకూడదు, లేదా నీవు తప్పక రావలసి ఉన్నది. దాన్ని నేను ప్రతి వ్యక్తికి అప్పచెప్పాను. దేవుడు ఆ వ్యక్తిని చేయుటకు నడిపించున్నట్లు మనలో ప్రతి ఒక్కరూ దాన్ని చేయవలసి ఉంటుందనుకుంటున్నాను.
I think every one of us should do that, be led by the Spirit on what to do.
ఏమి చేయవలనో వాటిని ఆత్మ ద్వారా నడిపించబడుట.
And many of you here from around Jeffersonville and the, of the congregation there.
ఇక్కడున్న మీలో అనేక మంది జెఫర్సన్ల నుండి వచ్చిన వారు, అక్కడ ఉన్న సభలోని వారు, మీరు ఇక్కడికి వచ్చారు.
And you have uh, come out here. Now the thing that bothered me was a place of worship.
నన్ను తొందర కలిగించినది ఆరాధనా స్థలము.
And I realized as I read in the scripture here of Stephen's and his address just before his death, where they stoned him immediately afterwards for his message.
ఇక్కడ లేఖనాన్ని చదువుతూ నేను గ్రహించాను, Stephen అతని మరణమునకు ముందు అతని విన్నపము, అతని వర్తమానము కొరకు వెంటనే వారు అతని మీద రాళ్లు విసిరారు.
As he was speaking, he Said, our fathers, talking of the Hebrews in the early days, how that they tried to find favor before God to build a place for worship.
అతడు మాట్లాడుతూ ఇలాగ చెప్పాడు, మన పితరులు ఆరంభ దినాలలో హెబ్రీయుల గూర్చి అతడు మాట్లాడుచుండెను. వారు ఏ విధముగా దేవుని యొక్క దయను పొందినది ఆరాధన స్థలము కట్టుటకు.
He said that Solomon building a house or a building.
అతడు చెప్పాడు, సొలొమోను ఆయనకు మందిరము లేక భవనము కట్టెను, మందిరమును కట్టెను.
We are acquainted with the story.
మనము ఆ కథతో పరిచయం కలిగి ఉన్నాము.
But I like his next words, howbeit, the Most High dwelleth not in houses that's made hands.
అయితే అతని తరువాత మాటలు నేను ఇష్టపడుతున్నాను. సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. మరియు యెషయాలో మరొక స్థలములో ఆయన చెప్పియున్నాడు, నీవు నాకొక శరీరమును అమర్చితివి.
In another place over in Isaiah, he said, a body hast thou prepared me.
చూడండి, అర్పణలు, బలులు, భవనాలు మొదలగునవి.
Sacrifices, offerings, and buildings, and so forth, but a body hast thou prepared.
అయితే నీవు నాకొక శరీరమును అమర్చితివి.
Well, we realize that he was speaking then of the body where God tabernacles in Christ.
అప్పుడతడు దేవుడు ఎక్కడ నివాసమున్నాడో క్రీస్తులో ఆ శరీరాన్ని గూర్చి అతడు మాట్లాడుచుండని గ్రహించుచున్నాము.
But I believe today that the inspiration that's come to, to Brother Green to move here, him and Sister Green giving up their place back in the East also, to back in Texas, to come here with to start with nothing, just simply by an inspiration, feeling that they should do it.
అయితే నేను నమ్ముతున్నాను, సహోదరు గ్రీన్కు, సహోదరి గ్రీన్కు ఇక్కడికి రావాలని ప్రేరేపణ కలిగి తూర్పు భాగాన్న వారి స్థలాన్ని వదులుకొని అక్కడ టెక్సాసులో కూడా ఇక్కడికి వచ్చి ఏమీ లేకుండా ఆరంభించడం కేవలము ఒక ప్రేరణ ప్రేరేపణ చేతని, వారది చేయాలని భావన చేతని క్రీస్తు యొక్క నాయకత్వాన్ని వెంబడించు అటువంటి వారిని నేను అభినందిస్తాను.
I appreciate man that will follow the leading of Christ regardless of the cost it costs them.
అది ఎంత మూల్యమైన ఆ మూల్యాన్ని లక్ష్యము చేయని వారిని.
Though the whole world, maybe your very best friends think that you're wrong,
అది ప్రపంచమంతా అయినప్పటికీ, నీ ప్రాముఖ్య స్నేహితుడైనప్పటికీ నీవు తప్పు అని తలంచితే అయితే అది నీకు తప్పు కాదు.
but it isn't wrong to you. As long as you feel there's something behind it and God moving you, it's never wrong.
దాని వెనుక ఒకటి ఉన్నదని నీవు భావించినంత కాలము దేవుడు నిన్ను కదిలించుచున్నాడు. అది తప్పు కాదు.
And it'll always pan out right.
అది ఎల్లప్పుడూ విజయాన్ని చేకూరుస్తుంది. చూడు, ఈ యవ్వన దంపతులను వరములు గల యవ్వనస్తుడు అక్కడ కూర్చుని ఉన్నాడని చెప్పట్లేదు.
See this young couple, a talented young man, saying this because he's sitting here.
ఈ యవ్వన స్త్రీ తన చిన్న బిడ్డలతో కుటుంబాన్ని పెంచవలసి ఉన్నది.
This young lady with her babies, family to raise, quit his job and everything to move her.
అతడు తన ఉద్యోగంను మిగతా వాటిని విడిచిపెట్టాడు ఇక్కడికి వచ్చుటకు.
I realized that years ago I was called ministry.
అనేక సంవత్సరాల క్రితము నేను పరిచర్యకు పిలువబడ్డానని నేను గ్రహిస్తున్నాను.
I've never made a successful pastor because I got a roaming, rambling spirit.
నేను ఎప్పుడు కూడా విజయం పొందే కాపరిని కాను. ఎందుకనగా నాకు అటు ఇటు తిరగటము, సంచారం చేసే ఆత్మ ఉన్నది.
I can't be satisfied anywhere.
నేనెక్కడా నేను ఎక్కడా తృప్తి చెందను.
Just wherever the Spirit moves, I just got to move with it.
ఆత్మ ఎక్కడికి కదులుతున్నదో దాంతో నేను వెళ్ళవలసి ఉన్నది.
Because I have a message.
ఎందుకనగా నాకు ఒక వర్తమానమున్నది. యేసు చెప్పాడు, నేను ఈ ఇతర పట్టణములలో కూడా బోధించవలసి ఉన్నది.
Jesus said I must preach in this other town also. But there are those who are shepherds that watch the flock.
అయితే ఎవరైతే కాపరులై ఉన్నారో మందను వారు కనిపెట్టాలి, కాయాలి.
I'm so grateful that Brother Perry followed the leading of the Holy Spirit.
సహోదర పేరి సహోదరు పేరి పరిశుద్ధాత్మిక నాయకత్వాన్ని వెంబడించట్లో నేను ఎంతో కృతజ్ఞతై ఉంటున్నాను.
Today, we have a tabernacle.
ఈ రోజు మనకు ఒక మందిరమున్నది. అది చిన్నది.
It's a small one. That's just good enough to start with.
ఆరంభములో అది సరిపోతున్నది.
See what the Holy Spirit, not knowing, let's just move step by step.
పరిశుద్ధాత్మ ఏమి చేయునో చూచుటకు ఎరుగకుండగానే అడుగు తరువాత అడుగు వేద్దాం. నేను నమ్ముతున్నాను, దేవుడు సహోదరుడు సహోదరి గ్రీన్తో ఇక్కడికి వచ్చి ఎక్కడైతే మన పిల్లలున్నారో అక్కడ ఒక స్థలము తెరచుటకు దేవుడు మాట్లాడితే ఆదివారం ఉదయం వారి సైకిల్ త్రొక్కడం, వీధుల్లో పరుగులు తీయడం, వాటికి బదులు ఆరాధన చేయుటకు వారికి ఒక స్థలమున్నది.
Now, I believe if God has spoke to Brother and Sister Green, to come here. And it's opened up a place where our children, instead of on Sunday morning riding their bicycles and on the streets and running around, they have a place to come to worship. Instead of us sitting around listening to something that we've heard on radio, which is all right, but we, as this group of people, we have a message for this day.
అటు ఇటు కూర్చొని మనకున్న రేడియోలో వచ్చు ఒక దానిని వినుటకు బదులుగా, అయితే మనకు ఒక గుంపు ప్రజలుగా ఈ దినమున ఒక వర్తమానమున్నది.
We, we believe that God has given us a message.
దేవుడు మనకు ఒక వర్తమానం ఇచ్చాడని మనం నమ్ముతున్నాము.
And Brother Green is,
సహోదరు green నా సహచరుడు అని నేను పిలుచుటకు నేను ఇష్టపడను.
I don't want to call him my associate, because we are, well, he is also my associate.
ఎందుకనగా మేము నా సహచరుడు నా సహచరుడు కూడా మేము వర్తమానములో ఒకటి కలిసి ఉన్నాము.
We are together in this message. Brother Green preaches the same thing, the message that I believe in.
నేను ఏ వర్తమానం నమ్మియున్నానో దానిని సహోదరు గ్రీన్ బోధిస్తున్నాడు.
He's left his home, he's left his people, he's left his church.
అతడు తన ఇంటిని విడిచిపెట్టాడు, తన ప్రజలను విడిచిపెట్టాడు, అతడు తన సంఘంను విడిచిపెట్టాడు.
He was a, uh, I believe he's a district superintendent or something of one of the organizations, and give the whole thing up when he heard this.
అతడు ఒక జిల్లా superintendent ఒక సంస్థకు. అతడు ఇది వినినప్పుడు అతడు దాని అంతటినీ విడిచిపెట్టాడు. తనకు ప్రియమైనదిగా ఉన్న దాని అంతటిని కూడా ఈ ఎడారికి రావటానికి అతడు విడిచిపెట్టాడు.
He left everything that was dear to him also to come to the desert just to support what God is giving to us now.
ఇప్పుడు దేవుడు మనకేది ఇచ్చున్నాడో దానిని బలపరచుట కొరకై నేను చెప్తున్నాను, నేను నమ్ముతున్నాను.
I say I believe it's uh, not only should be in our hearts, it should be our duty to back him up everything that we can.
అది మన హృదయాలలో నుండి మాత్రమే కాదు, కాని మనము చేయగలిగిన దానంతటిలో అతన్ని బలపరచుట మన విధి అయి ఉండవలసి ఉన్నది.
To attend the services, to come here to worship, and to make this a place uh, where God can reveal to us the things that He has for us to reveal.
కూటములకు హాజరగుట, ఇక్కడకు ఆరాధనకి వచ్చుట, ఆయన మనకై బయలుపరచు వాటిని దేవుడు బయలుపరచునట్లుగా ఈ స్థలమును చేయుట.
And as His Word said, the message doesn't come to me through the giving of the inspiration as it does to, maybe to some of us, but He said, I'm here to back up what God has given.
అతని మాట అతను చెప్పినట్లుగా ప్రేరేపణించుట ద్వారా వర్తమానము రాలేదు, కాని మనలో కొందరు అలా చేయును. అతడు చెప్పాడు, దేవుడిచ్చిన దాన్ని బలపరచుటకు నేనిక్కడ ఉన్నాను.
What a
ఓ, ఎటువంటి వివరణ!
And I believe if we will all cooperate together, we'll put our hearts to it.
నేను నమ్ముతున్నాను, మనమంతా కలిసి సహకరించినట్లయితే మన హృదయాలు అందులో ఉంచుదాము.
I know that each one of
మీలో ఒక్కొక్కరు నేను భావించినట్లుగా మీరు భావించితే దేవుని యొక్క కదలుచునుట నేను చూడాలని ఎంతో ఆకలితోనున్నాను.
you, if you feel like I do, I am so hungry to see the Spirit of God moving, I just can't hardly stand it.
నేను నిలబడలేకున్నా నిలబడలేను కూడా.
Some experiences I've had up in the mountains.
అక్కడ పర్వతపైన కొన్ని అనుభవాలు నేను పొందుకున్నాను. మరొకసారి అది భావన కలిగి ఉండాలనుకుంటున్నాను.
Just to feel that once again, that's something that when I was first saved that was so glorious to my heart.
మొదలు నేను రక్షించబడినప్పుడు నా హృదయంలో ఒకటి ఎంతగానో దివ్యముగా ఉన్నది.
And we can come into a place, we can sit and we see it among us that we're drying.
మనం ఒక స్థానానికి వచ్చి మనం ఎండిపోయినట్లుగా చూడగలము. ఇక్కడ మనం ఎడారిలో కూర్చున్నట్లు నా సహోదరుల యొద్దకు నేను చేరుతాను.
As we sit here in the desert, I get among my brethren, they talk with me and I talk with them.
నేను వారితో మాట్లాడతాను, వారు నాతో మాట్లాడతారు.
Always in a little way of watching, feeling out there with the Spirit as it was to see just the condition of that brother, to see what's wrong.
ఎప్పుడు కొద్దిగా గమనిస్తే, ఆత్మలో దాన్ని భావిస్తే, ఆ సహోదరుని పరిస్థితి తప్పు ఏంటో గమనిస్తే, అదంతా ఆనుకున్నట్లుగా, ఆత్మ యొద్ద నుండి దూరమైపోయినట్లుగా నేను భావిస్తాను.
I begin to feel it's all reclining, getting away from the Spirit. It's become too natural a thing to us.
ప్రకృతి సంబంధమైన దానివలే అది మనకుంటున్నది.
We must worship in the Spirit, where the Spirit of God, not only our message should be the flame uh, of the hour, it should be the flame in our hearts.
మనము తప్పక ఆత్మచేత ఆరాధించవలసి ఉన్నది. ఈ గంటకు మనము మన యొక్క వర్తమానము, ఈ గంటకు మన వర్తమానము ఒక మంట మాత్రమే కాదు, కాని అది మన గుండెల్లో మంట అయి ఉండవలసి ఉన్నది.
See?
అవును, అది మన హృదయంలో ఉండవలసి ఉన్నది.
It's got to be in our hearts, or we can't, we can't rightly present it to the people.
లేదా ప్రజలకు దాన్ని మనము సరిగా ఇచ్చుట్లేదు.
The The Spirit has to pack the message itself.
ఆత్మ వర్తమానమును పట్టుకోవలసి ఉన్నది. దానిని అదే నేను మీ అందరూ ఇలా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, నిజ క్రైస్తవులుగా ఉండుట కొరకు.
And I'm trusting and believing in every one of you to be a real Christian. Now, they need Sunday school teachers. They're going to need a staff.
ఇప్పుడు వారికి ఆదివారం బడి ఉపాధ్యాయులు కావాలి, వారికి ఉద్యోగుల సముదాయము కావాలి.
And I want to say this so that you'll thoroughly understand.
మీరు బాగుగా అర్థం చేసుకున్నట్లు నేను మీకు ఇది చెప్పాలనుకుంటున్నాను.
This is my church.
ఇది నా సంఘము.
I've been here three years,
మూడు సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నాను. ఒక తలుపు నా కొరకు తెరవబడినది.
and I've had one door open for me.
అదే సహోదరుడు Mac వచ్చి నన్ను బోధించమని అడిగాడు.
That was Brother Mackey. Asked me to come preach. God bless him.
దేవుడు అతని దీవించును. మరి వేరే వారి ద్వారా నేను ఆహ్వానించబడలేదు.
I haven't been invited there from any other people.
వారికి వ్యతిరేక్తం ఏమీ లేదు.
Not nothing against them.
వారు మంచివారే.
All right.
సహోదరు బ్రాక్ నాకు మంచి స్నేహితుడు.
Brother Brock, a good friend of mine, Brother Gilmore, many of these Pentecostal brethren here are very, very deep, good friends of mine.
సహోదరు Gilmore, ఇక్కడ అనేక మంది Pentecost సోదరులు, ఎంతో ఎంతో గాఢమైన స్నేహితులు నాకు.
I love them.
నేను వారిని ప్రేమిస్తున్నాను.
Nothing against them.
వారికి వ్యతిరేకం ఏమీ లేదు.
I understand their position.
వారి స్థితిని నేను అర్థం చేసుకున్నాను.
They can't invite me in there and then remain in their organization.
వారు నన్ను అక్కడకు ఆహ్వానించలేదు. వారి స్థలాలలో ఉండినవారు, వారి సంస్థల్లో ఉండినవారు.
See, they can't do it.
చూశారా? వారు అది చేయలేరు.
Because if they do, they're kicked out.
ఎందుకంటే వారు చేసినట్లయితే వారు బయటకు నెట్టివేయబడతారు.
So you see their position.
కాబట్టి వారి పరిస్థితి మీరు చూడండి.
I had the same thing to face, but my, may it always be seek ye first the kingdom, the will of God.
ఎదుర్కొంటుకు నాకు అదే ఉన్నది. అయితే ఎల్లవేళల్లో కూడా దేవుని రాజ్యమును మొదట వెదకుడి, దేవుని చిత్తమును. మనము నమ్మిన ప్రశస్త విశ్వాసమును కలిగి ఉన్న ఆలయమును తెరచుట కొరకై దేవుడు సహోదరుడు green ను పంపియున్నాడు.
And now that Brother Green, God has sent him in here to open us up a church of like precious faith that we believe in.
మనము దేవునికి కృతజ్ఞులమై ఉండవలసి ఉన్నది.
We ought to be very grateful to God.
ప్రతి కూటమునకు హాజరవుట, మనము చేయగల ప్రతి స్థలమును స్వీకరించుట, మనము అడిగినట్లయితే చేయుటకై, ప్రార్థించితే వెదకుడుకై, ఆశతో అది చేయుటకు మనము ఇప్పుడే సైనికులమై మనముందాము.
And every service, take every place that we can, and if we're asked to call on, to pray, to seek, to do, let's be soldiers. What is it? Just anxious to do it.
అవునా?
Keep the message honorable.
వర్తమానాన్ని గౌరవ గౌరవంగా కాపాడుడి, మంచి జీవితము జీవించుడి.
Live the right kind of life. Don't let no smut come up.
దానిపైకి ఎటువంటి మసి బూజు వచ్చుటకు అనుమతించవద్దు.
We're living too late now. We're, we're too late in the hour.
మనమెంతో గడిచిన కాలంలో జీవిస్తున్నాము.
Live it clean.
గంట దాటిపోయిన కాలంలో మనమున్నాము. పవిత్రంగా జీవిద్దాము.
Well, my life, your life, all of our lives needs to be picked up before God.
నా జీవితం, నీ జీవితం, మనందరి జీవితాలన్నీ దేవుని ఎదుట తెలుసుకోవలసి ఉన్నది. మన యవ్వనస్తులు ఒక స్థలం నుండి మరొక స్థలానికి, ఒక చిత్రం నుండి మరొక చిత్రానికి తిరుగుతూ ఉంటారు.
Our young people just ride around place to place, show to show, and drifting farther and further away from God.
దేవునికి దూరంగా ఇంకా దూరంగా వెళ్లిపోతుంటారు. అవునది నిజం, అది సత్యమే.
Now that's truth.
నా బిడ్డల్లో అది చూస్తున్నాను.
I see it my children do.
దేవుని ఆరాధించుట మీకు మీరు సహజంగా కూడుకోవలసి ఉన్నది.
And I see myself getting to a place where not you, you've got to assemble ourselves together to worship God.
Bible అలాగని చెప్పుచున్నది. ఆ దినము సమీపించుట మనము చూచుకొలది మనము ఎక్కువగా కూడుకొనవలెను.
The Bible said so. When we see this day approaching, that much more come together. If there's only two people here, you be one of them.
ఇక్కడ ఇద్దరే ఉన్నట్లయితే వారిలో ఒకరినే నీవు. మనం కలిసి వచ్చి కలిసి ప్రార్థించితే దాని గురించి మరొకటి యేసు చెప్పాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామున కూడియుందురో అక్కడ వారి మధ్య నేను ఉంటాను అని.
Now that, and if we come together and worship together, then we just, something other about it. Jesus said, where two or three are gathered in my name, there I am in their midst.
నేను ముందుగా చెప్పినట్లు సహోదరు గ్రీన్ చెప్పాడు నాకు.
Now, as I said before, Brother Green told me, and he said it, my wife come told me what he said when I was away, that uh, said this morning, pulpit was open at any time.
అతడే అది చెప్పాడు. నేను బయట ఉన్నప్పుడు అతడేమి చెప్పాడో నా భార్య వచ్చి చెప్పినది. అతడు ఈ ఉదయం చెప్పాడు, ఏ సమయంలోనైనా వేదిక తెరవబడి ఉన్నది.
Now, usually, That's open for me to speak.
సహజంగా నేను మాట్లాడటకు తెరవబడి ఉన్నది.
Now, usually, I've had to drive all the way to Jeffersonville, Indiana, to get a message that God gave me.
సహజంగా ఇండియానాలోని జెఫర్సన్విల్ నుండి నేను నడుపుకుని రావాల్సి ఉన్నది. దేవుడు నాకిచ్చిన వర్తమానం తెచ్చుటకు, ప్రజలకిచ్చుటకు ఇండియానాలోని జెఫర్సన్విల్ అక్కడికి వెళ్లవలసి ఉన్నది.
To bring it to the people, go all the way to Jeffersonville, Indiana, and each one of you string it across the country and hook it up with wires and things to get the message, because that's what we're living on.
దేశమన్ని ప్రక్కలున్న మీరు ఒక్కొక్కరు వర్తమానం పొందుకొరకై తీగలు మొదలైనవి తగిలించుకుంటారు.
That's what we're here for.
ఎందుకనగా మనం బ్రతుకుతున్నది దాని మీదని. చూశారా? దాని కొరకే మనం ఇక్కడ ఉన్నది. ఇక ఏమీ మనం చేయనవసరం లేదు.
Well, we don't have to do that no more.
దేవుడు నాకు ఒక వర్తమానం ఇచ్చును. నేను నేరుగా వేదిక యొద్దకు వచ్చి అది బోధించగలను.
God gives me a message, I can walk right here to the pulpit.
అది చేయుటకు స్వతంత్రుడుగా ఉంటాను.
Feel free to it.
అవును, నేను నమ్ముతున్నాను.
And I believe by that, that God Almighty will bless you if you will just stand by this church, this group of people.
తద్వారా ఆ సర్వశక్తిమంతుడు దేవుడు ఈ ఆలయ పక్షముగా మీరు నిలబడినట్లయితే, ఈ చిన్న గుంపు ప్రజల పక్షంగా ఉంటే మేము దీవించును.
Not only that, but let's go out
అది మాత్రమే కాదు, మనం బయటికి వెళ్లిపోయి చూద్దాం, ఈ ఇతరులను లోపలికి తీసుకుని రాగలమేమో.
and see if we can't get others to come in.
లేదు, చూడండి, ప్రతి చోట ఇతరులతో మన సంఘమును గూర్చి, దాని అర్థమును గూర్చి మాట్లాడుదాం.
See, let's speak to others everywhere. Speak to them about our church, what it means.
మన సంఘమనగా ఏంటి, మనం ఎక్కడ ఉన్నాము, నీవు రావాలని మేము కోరుతున్నాము.
What our church, we're here, we want you to come, bring in strangers. I'm sure it'll be good for all of us.
క్రొత్తవని తీసుకురండి, మనందరికీ అది క్షేమమని నమ్ముతున్నాను.
See, we have a building which we're thankful for.
అవునా, మనకు భవనమున్నది, అందుకొరకై మనము కృతజ్ఞత చెల్లించగలవారము.
We're thankful for this place together together.
ఈ స్థలము కొరకై మనము కలిసి ఒకరికొకరము ధన్యవాదాలు చెల్లించవలెను.
But howbeit, the Most High dwelleth not in temples made with hands.
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. అవును, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నా విశ్రాంతి స్థలమేది?
For heaven is my throne and earth is my footstool, and where is a place of my rest? But a body hast thou prepared.
నీవు నాకొక శరీరమును అమర్చితివి. మనము క్రీస్తు యొక్క శరీరమై ఉన్నాము.
And we are a body of Christ.
కాబట్టి మనము ఒక్క భవనములో నుండి మరొక భవనములోనికి కదలని రీతిగా మన వర్తమానములు తెచ్చుటకు మనం వచ్చి స్వస్థత కూటములు జరిగించుదము.
So as we move from one building to another building, I believe that we're bringing our messages, and we'll come down and have healing services, and anything the Lord reveals to us to do, we'll have it right here in the church until it swells out so big we have to take it somewhere else and somewhere else until Jesus comes.
చేయుటకు ప్రభు ఏదైనా బయలుపరిచినట్లయితే ఆలయంలోనే అదము అది మనము పొందుకుందాము. అది ఎంతగా పెద్ద పెద్దదైపోయి మీరు ఇంకొక చోటుకు ఇంకొక చోటుకు అది తీసుకుని పోవు రీతిగా యేసు వచ్చే వరకు దేవుడు మిమ్మల్ని దీవించును.
God bless you.
మనం తల్ల వంచుకుందాము. ప్రియమైన దేవా, ఈ వేదిక పైన మేము నిలుచ నిలబడగా నేరుగా ఈ బలిపీఠం దగ్గర ఉండి ఈ భూమికి సంబంధమున్నంత వరకు దానికి పోలికగా చావుకు సంబంధముగా
Dear God, we stand here on this platform right over the altar. We realize that we are, are a dying race of people as far as this earth is concerned.
ప్రజలు చావునకు సంబంధించిన ప్రజలుగా మేము గ్రహించుకుంటున్నాము.
We look out upon the street and see sin wrote
మేము వీధుల వైపు చూచుచుండగా పాపము ప్రతి చోట వ్రాయబడినట్లుగా మేము చూచుచున్నాము.
and that the glory of the Lord is swiftly departing.
ప్రభు యొక్క Mahima మెల్లగా దూరమైపోతుంది. ప్రభు Mahima వెడలిపోతున్నప్పుడు సంఘము దానితోనే వెళ్లిపోవునని మేమెరుగుదము.
We know when the glory of the Lord goes up, so will the church go with it.
దేవా, మేమక్కడ ఉండాలని ఆశపడుతున్నాము.
God, we want to be there. Just a few days ago, standing here on the street corner, just across the street,
కొద్ది దినాల క్రితమే వీధిలో మూలన ఇక్కడ నిలబడి ఉండగా వీధిలో వెడుతున్న కవాతును గమనిస్తున్నాను.
watching that parade go down the street and seeing those old First War tanks leading the way.
ఆ మొదటి ప్రపంచ యుద్ధపు పాత ట్యాంకులు నడుస్తున్నప్పుడు చూస్తున్నాను.
Then come the big heavy Sherman tank.
తర్వాత చాలా బరువైన షెర్మాన్ tank వచ్చినది.
Behind that followed on and on and on.
దాని వెనుక కొన్ని వెంబడిస్తున్నవి.
Then the Gold Star mothers, the little broke-up family with a crying wife and a little ragged boy had lost his daddy.
తరువాత బంగారు నక్షత్రం తల్లులు, కొద్దిగా చితికిన కుటుంబము, ఏడుస్తున్న భార్య మరియు తల్లిని పోగొట్టుకున్న కరుకైన చిన్న బాలుడు, ఒక వృద్ధురాలై బిడ్డను పోగొట్టుకున్న తల్లి.
The old mother had lost her son. Oh, how sad.
To stand on a street corner and watch something like that pass.
ఓ వీధి మూలలో నిలబడి దాటిపోతున్న అలాంటిది చూచుట ఎంత విచారమో.
And then noticing just as they passed this building, the music changed to Onward Christian Soldiers,
తర్వాత గమనిస్తుండగా వారు ఈ యొక్క భవనాన్ని దాటిపోయారు. సంగీతం మార్చబడి ముందుకు సాగు క్రైస్తవ సైనికులారా, వెనుక వారి అడుగులకు సంగీతం వేయబడుతున్నది.
playing their marches behind, but when they passed this spot,
అయితే వారు ఆ స్థానం దాటిపోయారు.
dear God, I'm thinking of another great time coming, and that will be the resurrection,
ప్రేమైన దేవా, రాబోవుచున్న ఘనమైన సమయాన్ని గుర్చి నేను తలస్తూ ఉన్నాను. అది పునరుద్ధానమవుతున్నది.
when the old-timers will come forth first, saints, the patriarchs.
పాతకాలం వారు మొదటిగా వస్తారు, పరిశుద్ధులు, పితరులు. అయితే బ్రతికున్న మేము ఆపు చేయబడము, లేక నిద్రించుచున్న వారి వెనుక.
For we which are alive and remain shall not prevent or hinder those which are asleep.
ఎలాగనగా దేవుని బూర ఊదబడును, క్రీస్తునందు మృతులు మొదట లేతురు.
For the trumpet of God shall sound, and the dead in Christ shall rise first. Then when we see that great system of people going marching up through the skies, and we be standing waiting for our change, knowing that we'll fall in line also.
అప్పుడు ఆకాశముల గుండా వారు వెళ్ళెదరు. మేము నిలవబడి మా మార్పునకై ఎదురుచూచుచు మేము కూడా వరుసలో ఉంటాము.
God, make us faithful soldiers.
దేవా, మమ్మల్ని నమ్మకమైన సైనికులుగా చేయము. ఎవరైతే యుద్ధ భూమిలో ఉండి నిజముగా పరిచయం కలిగి ఉంటారో అదేంటో నిజంగా వారు ఎరుగుదురు.
Only those who had really associated and been in the war know what that really meant to see those tanks rolling by.
ఆ ట్యాంకులు దొర్లిపోవుట చూచుట వారు ఎరుగుదురు. దేవా, జీవిత యుద్ధములో ఎవరైతే ఉందరో దాని యొక్క అర్థం వారే ఎరుగుదురని మేము తలచుచున్నాము.
God, we think that those who've been in the battle will know what it means. But we're waiting our turn to fall in position and place in the resurrection to go up.
పైకి వెళ్లి పోవుటకు పునరుద్ధానములో మా స్థానమును మా స్థలమును మా మార్పుకై ఎదురుచూచుట అని తలంచుచున్నాము.
Is this my young brother standing?
ఇక్కడ నా యొక్క యవ్వన సహోదరుడు నిండుగా సంసిద్ధపడి తర్బీతు నొందిన వస్త్రము ధరించిన వాడై అతనిపై ఒక వృద్ధుడైన మనుష్యుడు చేతులు పెట్టుటకు నిలబడి ఉన్నాడు.
Well-trained, ready, rest, waiting for an old man to lay hands upon him, one who's an old veteran to come up there in the front line,
మొదటి వరుసలో అక్కడ ఉన్న వృద్ధుడైన అనుభవశాలి అతడు కూడా యుద్ధభూమిలో చేరవలసి ఉన్నదని ఎరిగినవాడై ఉన్న మనుష్యుడు అతడు.
knowing that he must join the battle too. Dear God,
ప్రియమైన దేవా, నీకు ప్రతినిధులుగా ఈ అయోగ్యమైన హస్తాలు నా సహోదరుని మీద పెట్టుచున్నాను.
this unworthy hand I lay upon my brother in representation of yours.
సహోదరుడు గ్రీన్ను ఆశీర్వదించుము.
Bless Brother Green, dear God, who I bless in Jesus' name.
ప్రియమైన దేవా, నేను యేసు నామమున దీవించుచున్నాను.
May he carry this message, Lord, into this city and wherever you'll call it.
ప్రభువా, అతడు ఈ వర్తమానమును ఈ పట్టణమునకును నీవు అతనిని ఎక్కడకు పిలుచుదవో అక్కడకును తీసుకుని వెళ్ళును కాక.
May he be loyal, filled with the Spirit, living a life above reproach.
అతడు నమ్మకస్తుడై పరిశుద్ధాత్మతో నింపబడినవాడై నిందారహితుడుగా జీవించును కాక.
God, let him have the hearts of the people, that he might teach them and lead them and direct them in the path that we all desire to walk.
దేవా, ప్రజలకు ఇతడు బోధించుటకు, వారిని నడిపించుటకు, మేము కోరే మార్గాన వారిని నడిపించుటకు ప్రజల హృదయాలు అతడు కలిగినును కాక. ప్రభువా, దయచేయము.
Grant it, Lord. Bless his faithful wife and children.
అతని నమ్మకమైన భార్యను బిడ్డలను దీవించుము. ఇక్కడ భూమిపైన క్రైస్తవ సహోదరులుగా లోకపు అంతమునకు ఈ సువార్తను మేము మోసుకుని పోవటానికి ఇక్కడ మా భారములను దీవించుము.
Bless our efforts here together as Christian brothers here on earth, that we would carry this gospel to the ends of the earth. Send your Spirit upon him, God.
దేవా, అతనిపైకి నీ ఆత్మను పంపము. యేసుక్రీస్తు నామములో అతన్ని అప్పజెప్పుచు ప్రార్థిస్తున్నాము.
We pray in Jesus Christ's name as we give him to you. Amen.
ఆమేన్. సహోదర పెరి, దేవుడు నిన్ను దీవించును.
Bless you, Brother Perry. Bear the
దేవుని వాక్యమును మోయుము.